హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో అంతకంటే ముందు గివ్ అవేస్ అయితే తీసుకుందామండి. లాస్ట్ వీడియోస్కి కూడా మనం గివ్ అవే అయితే తీసుకుందాం అనమాట. సో లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేసిన వాళ్ళందరికైతే గివ్ అవే అయితే వస్తుంది. సో గివ్ అవే గిఫ్ట్స్ ఏం వస్తాయి అనేది కూడా నేనైతే చూపిస్తా. గివ్ అవే గిఫ్ట్స్ వచ్చేసరికి ఇవన్నమాట. అండ్ లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయాలి. చేసిన వాళ్ళకైతే గిఫ్ట్ అయితే వస్తుంది. అండ్ స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ అండి. మీకు ఎవరైతే ఎవరికైతే వచ్చిందో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. నాకు వచ్చింది అని చెప్పేస్తున్నారు, అలా కాదు. మీకు వచ్చింది అంటే స్క్రీన్ షాట్ పెడితే నాకు కూడా తెలుస్తుంది కదా. సో మీరు స్క్రీన్ షాట్ పెట్టండి. ఎప్పుడో వస్తే ఎప్పుడో అడగకండి. ఇంకా నేను స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత కంపల్సరీ నేను పంపిస్తాను. చూసారా, ఇది అనమాట గిఫ్ట్స్ వచ్చేసరికి అయితే. సో ఫస్ట్ వచ్చేసరికి అయితే లాస్ట్ టైం వీడియో తీసాం కదా, వీడియోలో గివ్ అవే అయితే తీసాము. అదే వీడియో కండి స్మాల్ మిస్టేక్ శారీస్వి. ఈ వీడియోకి అయితే ఫస్ట్ గివ్ అవే అయితే తీసుకుందాం. సో ఫోర్టీన్ కామెంట్స్ అయితే వచ్చాయండి. సో లక్కీ విన్నర్ ఎవరు చూద్దాం. పద్మా మ్యామ్ మీకు ఆల్రెడీ వచ్చేసింది, బట్ తీసుకోలేదు ఇంకా, నెక్స్ట్ పార్సల్లో వేయమని చెప్పింది అనమాట. స్వరూప గారికి కూడా వచ్చింది already. Venkat like twenty first excellent and affordable, I'm new subscriber అంటే thank you so much అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. మీకు గివ్ అవే గిఫ్ట్ అయితే వచ్చిందండి. మీకు వచ్చేసరికి అయితే ఇదో ఇది ఒక్కసారి ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు వాట్సాప్ అయితే చేసేయండి మేడం. ఒక త్రీ మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేయించి అది కూడా స్క్రీన్ షాట్ అయితే పెట్టాలన్నమాట. సో ఇలా క్లియర్గా కొంచెం తీసి పెట్టండి, ఓకేనా.
లో అలా ఉన్నాయన్నమాట శారీస్ వచ్చేసరికి.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఈ వీడియోకి అయితే తీస్తున్నానండి.
సో లాస్ట్ వరకు చూసి ఏది కావాలనుకున్నా.
టెన్ కామెంట్స్ వచ్చినాయి. దాని తర్వాతనైతే ఇంకా వేటికైతే రాలేదనమాట. ఇదే లాస్ట్ వీడియోకి వచ్చింది. లాస్ట్ వీడియోస్లలో టెన్ కామెంట్స్ వచ్చినది అనమాట. సో ఈ వీడియోకి అయితే వచ్చింది. ఈ వీడియోకి అయితే గివ్ అవే తీద్దాం, ఎవరు లక్కీ విన్నర్ అనేది అయితే చూద్దాము. సో అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. గివ్ అవేస్ మెల్లగానైనా సరే ఖచ్చితంగా నేనైతే తీస్తా అనమాట. సో లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే ఖచ్చితంగా చెప్పండి మీరు. టెన్ కామెంట్స్ అయితే వచ్చాయి.
విజయలక్ష్మి గారు నైన్టీన్త్ లైక్ ఆసమ్ కలెక్షన్ అని పెట్టారు. సో కంగ్రాచులేషన్స్ మ్యామ్. ఇలా ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ త్రీ మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేయించి స్క్రీన్ షాట్ కూడా పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. సో వాట్సాప్ చేసేయండి madam. One second congratulations. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది, లేదా అంటే మన నా దగ్గర ఏమైనా ఐటమ్ తీసుకున్నప్పుడు ఇది కూడా నేను షిప్పింగ్ అయితే చేస్తాను. బట్ ఒక్కసారి మీరు తీసుకున్నప్పుడు నాకు ఈ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే గుర్తుంటుంది కదా, ఏది పంపించాను అంటే ఏది మీకు గివ్ అవే గిఫ్ట్ ఇచ్చాను అనేది. ఇలా పంపిస్తే నాకు అర్థమవుతుంది. ఓకేనా? So one second congratulations ma'am. దాని తర్వాత వీడియోస్కి అయితే రాలేదండి కామెంట్స్ అయితే, సెవెన్ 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 కామెంట్స్ అలా వచ్చాయన్నమాట. సో అందరైతే లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది అయితే బెస్ట్ clearance sale video అండి. లాస్ట్ వరకు చూసి ఏదైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ గివ్ అవే గిఫ్ట్ అయితే ఇదే అండి. నెక్స్ట్ గివ్ అవే గిఫ్ట్ అనమాట. ఓకేనా? మంచి clearance sale videos ఉన్నాయి, బ్యాక్ టు బ్యాక్ ఉంటాయి. సో ఎవరు మిస్ కాకుండా అన్నీ చూసి ఏది కావాలనుకున్నా తీసుకోండి. ఓకేనా? సో వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి అయితే నేను బ్లౌజెస్ అయితే చూపిస్తానండి. clearance sale blouses అనమాట. మనం లాస్ట్ టైం పెట్టుకున్నాము, ఆ వీడియోస్లో రిమైనింగ్ కొన్ని మాత్రం ఉన్నాయన్నమాట. అవి అయితే మనము clearance sale అయితే ఇచ్చేస్తున్నాం ప్రజెంట్ అయితే. ఇదో చూడండి, పింక్ కలర్ అండి ఇది. సో పింక్ కలర్ అనమాట. పింక్ కలర్కి వచ్చేసరికి ఇదో ఇట్లా వస్తుంది. కట్ వర్క్ వచ్చేసి మొత్తం జర్రీ బార్డర్ అయితే వస్తుంది అనమాట. టూ సైడ్స్ వస్తుంది. ఇది వన్ అండ్ అంటే వన్ మీటర్ కంటే అబవ్ అయితే ఉంది. మంచి జమ్మిచూ క్లాత్ అండి. మంచి జమ్మిచూ క్లాత్ మీద ఇలా వస్తుందన్నమాట. సో మీరు ప్లెయిన్ శారీస్ అలా తీసుకున్నప్పుడు కూడా ఇలాంటి బ్లౌజ్ వేసుకుంటే బాగా సెట్ అవుతుందన్నమాట. వన్ మీటర్ అబౌవ్నే ఉంది, ఖచ్చితంగా చెప్తున్నా. One metre one and half వరకు కూడా ఉండొచ్చండి. సో ఎవరికైనా ఇది కావాలనుకుంటే తీసుకోండి. clearance sale మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే మనం ఇది లాస్ట్ టైం వన్ ట్వంటీ ఏమో పెట్టామనుకుంటా. ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి only eighty five rupees. Only eighty five rupees. కావాలనుకుంటే వెంటనే తీసేసుకోండి జెమ్మీ చూది. ఇంకొకటి వచ్చేసరికి ఇది యాక్చువల్లీ ఒక మేడం అడిగారనమాట. అడిగి అడిగారు ఫస్ట్ తనే ఆర్డర్ పెట్టింది. అండ్ అంటే అర్జెంటుగా కొరియర్ ఏమంటే అర్జెంటుగా మన వల్ల కాదు కాబట్టి, అంటే మరీ అంత అర్జెంట్ అంటే వేయలేం కదా, ఒక టూ డేస్ డిస్పాచ్ టైం అయితే ఉంటుంది. లేదు నాకు ఈరోజే కావాలి అంటే అమౌంట్ వేసిన రోజే డిస్పాచ్ కావాలని చెప్పింది అనమాట. అలా వేయలేను అంటే తను ఇంకా తీసుకోలేదు, అలా ఆగిపోయింది. ఇది మంచిగా ఉందండి, ఎంత బాగుంది తెలుసా, దేనికైనా కూడా సెట్ అవుతుంది. లైట్ కలర్, లైట్ బ్లూ టైప్లో ఉందన్నమాట, కనిపిస్తుంది కదా. వర్క్ అనేది కూడా మంచి వైట్ కలర్తోని నీట్గా కట్ వర్క్ వచ్చింది. అది టూ సైడ్స్ వచ్చిందనమాట. ఇది ఇంకా కూడా టూ సైడ్స్ వచ్చింది.
సో వన్ మీటర్ అయితే ఉందండి, ఇది వన్ మీటర్ అయితే ఉంది. మనకి కొంచెం నెట్ టైప్లో వచ్చింది, బట్ మరంత ట్రాన్స్పరెంట్గా అయితే ఏం లేదు. అది లైనింగ్ వేసి స్టిచ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. దీని కాస్ట్ కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఇప్పుడు వచ్చేసరికి అయితే కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఇస్తున్నాను. సో ప్రైజెస్ అయితే కొంచెం వినండి, వింటేనే మీకు అర్థమవుతుందనమాట. సో ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నాను కాబట్టి విన్న తర్వాతనే తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఓన్లీ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాను. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్ అండి, కనిపిస్తుంది కదా ఎగ్జాక్ట్గా అదే గ్రీన్ అనమాట. ఇది కూడా మంచి కట్ వర్క్లో వస్తుంది ఇట్లా. బట్ వన్ మీటర్కి కొంచెం తక్కువనే ఉంది, ఒక ఎయిటీ పాయింట్స్ వరకు అయితే ఉండొచ్చు. బట్ శారీ పన్ను వస్తుంది, పైన సైడ్ కింది సైడ్ టూ సైడ్స్ అయితే డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. దాని దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. ఓన్లీ సిక్స్టీ ఫైవ్కి ఇస్తున్నా, కావాలనుకుంటే తీసుకోండి. ఓ ఎయిటీ పాయింట్స్ అయితే ఉంటుంది. కొంచెం వన్ మీటర్కి కొంచెం తక్కువ ఉంది, మరీ ఎక్కువ కూడా ఏం లేదు. ఎయిటీ ప్లస్ కూడా ఉండొచ్చు, ఎయిటీ ప్లస్ నుంచి వన్ మీటర్ లోపు అయితే ఉండొచ్చు. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Sixty five rupees, only sixty five rupees. Next వచ్చేసరికి అయితే పింక్ కలర్. పింక్ కలర్కి మొత్తం ఇట్లా సిల్వర్ వర్క్ అయితే వచ్చింది. మంచి జార్జెట్ క్లాత్ అండి. క్లాత్ వచ్చేసరికి జార్జెట్ సిల్వర్ సిల్వర్ మొత్తం వచ్చింది ఇలా design, pink colour. So cost వచ్చేసరికి అయితే only eighty five rupees, only eighty five rupees. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. వన్ మీటర్ ఉంది, అబవ్ కూడా ఉండొచ్చు ఇది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది జస్ట్ నెట్ నెట్ మీద ఇలా వచ్చిందనమాట. మనకి బూటాస్ టైప్లో ఇలా వచ్చిందనమాట. సో ఒకటి బ్యాక్కి వేసుకున్నా కూడా టూ ఫ్రంట్ సారీ హ్యాండ్స్కి వస్తుంది ఇలా, ఓకేనా. ఇది కూడా only only navy blue colour అండి, రాయల్ బ్లూ కాదు, నావీ బ్లూ కలర్ అనమాట. రాయల్ బ్లూ కనిపిస్తుంది వీడియోలో, నావీ బ్లూ. నావీ బ్లూకి వర్క్ అనేది కూడా ఇట్లా వచ్చింది. Only sixty five rupees, only sixty five rupees. కావాలనుకుంటే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కూడా మంచి జమ్మి చూ మీద వచ్చిందండి. వర్క్ వచ్చేసరికి అయితే ఫుల్ నీట్గా ఉంటుంది. ఇలా చూస్తున్నారు కదా, మంచి కట్ వర్క్ వచ్చిందనమాట. పైన అంతా కూడా మళ్ళీ మనకి ఇట్లా వచ్చింది ఈ టైప్లో.
ఇది ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. కలర్ కూడా చూస్తున్నారా, సేమ్ అదే కలర్. సో మీరు ప్లెయిన్లో ప్లెయిన్ శారీస్కి కూడా ఇలా పేరప్ చేసుకుంటే బాగుంటుంది. సో వన్ మీటర్ అయితే ఉంది, బట్ డిజైన్ అయితే కొంచెం ఇక్కడ అయితే ప్లెయిన్ వచ్చిందనమాట. డిజైన్ అయితే ఎయిటీ పాయింట్స్ వరకు అయితే ఉంది. సో లాస్ట్ టైం మనం వచ్చేసరికి టూ హండ్రెడ్ పెట్టాము దీని ప్రైస్. మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి అయితే ఇప్పుడు only one twenty rupees, only one twenty rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. ఇదో ఇది చూడండి, ఇది స్పేస్ సిల్క్లో వస్తుందన్నమాట. స్పేస్ సిల్క్ ఇలా వచ్చింది. క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది. ఇది ఫుల్ షైనింగ్గా ఉంటుంది. Blue colour and light blue లాగా, పిస్తా గ్రీన్ లాగా టూ షేడ్స్లో ఉందన్నమాట. ఇది కింద వచ్చేసరికి అయితే వర్క్ ఇలా వచ్చింది, cut work and sequence work. మిడిల్లో కూడా బూటాస్ వచ్చింది ఇట్లా. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే వన్ మీటర్ ఉంది. యా వన్ మీటర్ అయితే ఉందన్నమాట. సో కాస్ట్ వచ్చేసరికి అయితే only one twenty five rupees, only one twenty five rupees. Clearance సేల్లో ఇస్తున్నానండి. ఇప్పుడు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే తీసేసుకోండి. ఇదో సేమ్ బట్ కలర్ వేర్ అనమాట. మంచి పీచ్ కలర్లో వస్తుంది. ఇలా వచ్చింది, పీచ్ కలర్లో వచ్చిందనమాట. Same design. So ఇదేంటి అంటే ఒక కొంచెమే ఉంది, అంటే ఒక సెవెంటీ టు ఎయిటీ పాయింట్స్ వరకు ఉందండి. బట్ శారీ పన్నా అయితే వస్తుంది పెద్దగా, అంటే ఇలా పొడుగా అయితే వస్తుంది అనమాట. శారీ పన్నలాగా ఇలా చూసుకుంటేనైతే వన్ మీటర్ ఉంటుంది. బట్ ఇది కూడా చూడాలి కదా, కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తున్నా. Only hundred rupees clearance sale అండి. క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నా. ఓన్లీ హండ్రెడ్ రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇవి నెట్టెడ్ అండి blouses, black colour netted blouses అనమాట. ఇవి కూడా ఇప్పుడు నేను క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నాను. కాస్ట్ వచ్చేసరికి అయితే క్లియరెన్స్ సేల్లో ఓన్లీ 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 మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే thirty five rupees, only thirty five rupees. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇదో ఇలా వస్తుందన్నమాట నెట్. దీంట్లో అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయండి. బ్లాక్లోనే ఇది వచ్చేసరికి థర్టీ ఫైవ్ రూపీస్ అండి. వన్ మీటర్ వరకు అయితే ఉంది. సో కాస్ట్ అయితే వినండి, విన్న తర్వాతనే తీసుకోండి, ఓకేనా? సో వింటేనే మీకు అర్థమవుతుంది, అలా అని చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో రోజెస్లో ఇలా రోజెస్ టైప్లో వస్తుంది అనమాట. ఇది కూడా ఇదో ఇలా రోజెస్ టైప్లో వస్తుంది. ఇంకా ఇవి ప్రజెంట్ అయితే ఇంకా అయిపోయాయి అనమాట. ఇంకా మళ్ళీ కూడా రీస్టాక్ అవ్వవు. ఇవే ఇంకా క్లియరెన్స్ సేల్లో పెట్టేశాను. Only thirty five rupees, only thirty five rupees అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఒక డిజైన్.
ఇలా వస్తుంది. ఇది కూడా అంతే, వన్ మీటర్కి కొంచెం అటు ఇటు అయితే ఉంది, కొంచెం తక్కువ అయితే ఉందన్నమాట. ఓన్లీ థర్టీ రూపీస్. ఇదైతే ఓన్లీ థర్టీ రూపీస్. ఓకేనా? ఇది కూడా అంతే అండి. అంటే మన హ్యాండ్స్కి అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. బాక్సెస్ టైప్లో వచ్చేసింది. ఇది బాక్సెస్ టైప్లో వచ్చిందనమాట. వచ్చి ఇలా వచ్చింది మిడిల్లో. ఒక ట్వంటీ పాయింట్ ట్వంటీ థర్టీ కాదు, ఒక ఫిఫ్టీ పాయింట్స్ వరకు ఉందండి, పర్వాలేదు. ఒక ఫిఫ్టీ పాయింట్స్ వరకు అయితే ఉందన్నమాట. బట్ పొడవుగా ఉంది. Thirty rupees, only thirty rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only thirty. Next వచ్చేసరికి అయితే మెరూన్ కలర్లో ఇలా వచ్చిందనమాట. సేమ్ మనం ఫస్ట్ బ్లాక్ చూపించాం కదా, సేమ్ అదే మెరూన్ కలర్లో. ఇది కూడా మనం ఓన్లీ థర్టీ రూపీస్కి అయితే ఇస్తున్నాం. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Only thirty rupees. చిన్నపిల్లలకైతే యోక్ ప్యాట్కి వేయడానికి అలా యూజ్ అవుతుందన్నమాట. ఇదో ఇది క్రీమ్ కలరు ఇలా వచ్చింది, ఇలా వచ్చిందనమాట. ఇది కూడా only thirty rupees. Blue colour అండి, నావీ బ్లూ కలర్ అనమాట. నావీ బ్లూ కలర్కి రాయల్ బ్లూ కనిపిస్తుంది వీడియోలో, కానీ కాదు, ఎగ్జాక్ట్ ఇదో వీడియో ఇదే కలర్ అండి, నావీ బ్లూ అనమాట. నావీ బ్లూకి ఇట్లా వచ్చింది. Only thirty five rupees, only thirty five rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుందన్నమాట. ఇది కూడా ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్ అండి. దేనికైనా యూజ్ అవుతుంది అన్న అంటేనైతే తీసుకోవచ్చు. పిల్లలకి యోక్ పార్ట్కి వేసుకోవడానికి అయితే, చిన్నపిల్లలు ఉంటే యోక్ పార్ట్కి అలా వేసుకోవడానికి కూడా సెట్ అవుతుంది అనమాట. ఒక twenty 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 five points వరకు ఉంటుంది. Thirty rupees only. ఇది చిన్నపిల్లలది ఇలా వస్తుందన్నమాట. ఫ్రంట్ బ్యాక్ వేసుకోవచ్చు. Fifty rupees. Actually మనం ఫిఫ్టీ రూపీస్ పెట్టాం, ఇప్పుడు క్లియరెన్స్లో కాబట్టి మనం కొంచెం ఫార్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. Only forty rupees. ఇది ఆరెంజ్ కలర్ అనమాట, ఆరెంజ్ కలర్ అండి. సో ఇలా వస్తుంది. ఇవి అయితే ఉన్నాయి ప్రజెంట్. ఈ ఫోర్ పీసెస్ అయితే ఉన్నాయి. ఇది వేరే పర్సన్ తీసుకున్నారు. ఈ four pieces twenty to twenty four సైజెస్లో ఉన్నాయన్నమాట. అంటే సైజెస్ కొంచెం అటు ఇటు అంతే డిఫరెన్స్, పెద్దగా ఏం డిఫరెన్స్ అయితే ఉండదు. ఓకే అనుకుంటానైతే తీసుకోవచ్చు, లేదంటే మీకు హ్యాండ్స్కి అలా యూజ్ అవుతుంది అనుకుంటే కూడా తీసుకోవచ్చు అనమాట వీటిని అయితే. ఓకేనా? సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ ఫార్టీ రూపీస్. ఇది ఫార్టీ రూపీస్, ఇది ఫార్టీ రూపీస్, అంటే ఫోర్ కావాలంటే ఎయిటీ రూపీస్ అవుతుంది అనమాట. ఓకేనా?
So thank you so much అండి, thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంచి clearance sale ఉన్నాయి, ఇంకా ఇంకా వీడియోస్ ఉన్నాయి clearance sale videos. ఇది వచ్చేసరికి part one అనమాట. పార్ట్ టూ వీడియో కూడా ఉంది క్లియరెన్స్ సేల్లో, బ్యాక్ టు బ్యాక్ ఉంటాయి. బట్ వీటిలలో ఏదైనా కావాలనుకుంటే ఫస్ట్ అయితే తీసేసుకోండి. లైక్ చేసి లైక్ నెంబర్ని మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంచి గివ్ అవే గిఫ్ట్ అయితే చూపించాను కదా, ఇంకా కూడా ఇస్తాను. Thank you so much అండి, thank you all, bye.